Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. భగత్ సింగ్ తొంభై నాలుగవ వర్ధంతిని సిఐటియు ఆధ్వర్యంలో సిఐటియు ఆఫీస్ నందు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా C I T U S H Basha, C I T U convener J V Ramana, co convener T Ayub Khan, L Adinarayana Bhagat Singh యొక్క సేవలను కొనియాడారు.
ఈరోజు భగత్ సింగ్ తొంభై సంవత్సరాలు పూర్తయింది, తొంభై నాలుగు సంవత్సరాలు పూర్తయింది ఆయన ఉరిదీసి. ఆ సందర్భంగా ఈరోజు ఇక్కడ కార్యాలయంలో ఆయన వర్ధంతిని జరుపుకోవడం జరుగుతుంది. సిపిఎం పార్టీ, సిఐటి, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘం అన్ని కలిసి ఈరోజు ఆయన ఏ ఆశయాల కోసమైతే భగత్ సింగ్ సామ్రాజ్యవాదం నశించాలని, పేదలందరికీ న్యాయం జరగాలని చెప్పేసి, అనేక కష్టాలు తీరాల ఈ దేశంలో అని చెప్పేసి ఇరవై మూడు సంవత్సరాల వయసులో ఆయన ప్రాణత్యాగం చేసి మొత్తం ప్రాణాలు అర్పించడం జరిగింది. ఆయనతో పాటు రాజ్గురు, సుఖదేవ్ అని చెప్పేసి ముగ్గురు మిత్రులు, వాళ్ళు ప్రాణ స్నేహితులు ముగ్గురు కలిసి ఆ రోజు ఉరికంబం ఎక్కి ఈ దినము అంటే తొంభై నాలుగు సంవత్సరాల క్రితం ఆయన అమరుడైనాడు. ఆయన ఆశయాలు కొనసాగించడం కోసం, ఆయన ఏ ఆశయం కోసం అయితే ఈ దేశంలో మొత్తం ప్రజలందరికీ సోషలిజం రావాలని, ప్రజలందరికీ న్యాయం జరగాలని చెప్పేసి, ప్రజలు గొప్ప తేడా లేకోకుండా సమ సమాజం స్థాపన కోసం ఆయన అనేక పోరాటాలు నిర్వహించి ఆయన చిన్న వయసులోనే ఆయన ప్రాణత్యాగం చేయడం జరిగింది. ఆయన ఆశయాలు కొనసాగించడానికి ఇక్కడ మనము పచ్చిన భూమి రాబోయే కాలంలో ఆయన ఆశయాలు కొనసాగిస్తామని చెప్పి పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మిత్రులారా.
అమర్ హై భగత్ సింగ్, అమర్ హై భగత్ సింగ్. సాధిస్తాం, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను. సాధిస్తాం భగత్ సింగ్ అమరు అమరవీరుల ఆశయాలను. సాధిస్తాం భగత్ సింగ్ ఆశయాలను.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.